హాయ్ ఫ్రెండ్స్, అవకాశం. అనగనగా ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. ఆ ఇద్దరు స్నేహితులు సముద్రం దగ్గర శంఖాలను జమ చేసి తీసుకురావడానికి వెళ్ళారు. ఆ శంఖాలను అన్నీ అమ్మి వచ్చిన వాటితో డబ్బులను జమ చేయొచ్చు కదా అని అనుకున్నారు. ఇద్దరు స్నేహితులు శంఖాలను కలెక్ట్ చేస్తూ ఉన్నారు సముద్రం దగ్గర. అప్పుడు మొదటి వ్యక్తి అయిన స్నేహితునికి పెద్ద శంఖం దొరికింది. ఇది చూసి రెండవ వ్యక్తి మనసులో ఒక ఆలోచన వచ్చింది. అరే యార్, ఏంటి ఇతనికేమో ఇంత పెద్ద శంఖం దొరికింది, ఇప్పుడు ఇతను నాకంటే ఎక్కువ డబ్బులు సంపాదిస్తాడేమో అని. ఎందుకైనా మంచిది, నేను కూడా పెద్ద శంఖంను వెతకాలి, వెతికి తీసుకురావాలి, నేను కూడా ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు కదా అని. ఉఫ్! అప్పుడు అతను ప్రారంభింపసాగాడు పెద్ద శంఖాలను వెతకడానికి. అతడు చాలా ప్రయత్నిస్తూ ఉన్నాడు, చాలా కష్టపడుతున్నాడు. కానీ అయినా అతనికి ఇలాంటి పెద్ద శంఖం అస్సలు దొరకలేదు. పెద్ద శంఖం వెతకాలి అనే ప్రయత్నంలో అతడు చిన్న చిన్న శంఖాలను ఎత్తి ఏకి పారేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అతని ఆలోచనలలో కేవలం పెద్ద శంఖం మాత్రమే ఉంది. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా అలాంటి పెద్ద శంఖాలను సాధించి తీరాలని, ఎందుకంటే కొంత డబ్బును జమ చేయొచ్చు కదా అని. పెద్ద శంఖం వెతికే పనిలో మధ్యాహ్నం నుంచి సాయంత్రం అయింది. సాయంత్రం నుంచి రాత్రి అయిపోయింది. అయినా కానీ అతనికి పెద్ద శంఖం దొరకనే దొరకలేదు. దొరికిన చిన్న శంఖాలను కూడా అతడు ఏకి పారేశాడు. ఇప్పుడు అతడి చేతిలో ఏమీ రాలేదు. కానీ మొదటి స్నేహితుని దగ్గర దొరికిన పెద్ద శంఖం ఇంకా చిన్న శంఖాలు చాలా దొరికి ఉన్నాయి. రాత్రి సమయం అవ్వగానే ఆ ఇద్దరు స్నేహితులు ఇంటికి బయలుదేరడం జరిగింది. ఇంటికి వెళ్ళగానే మొదటి స్నేహితుడి దగ్గర ఉండే పెద్ద శంఖము అమ్మివేశాడు. అతని దగ్గర ఉండే పెద్ద శంఖంను అమ్మివేస్తే అతడికి వచ్చింది 1000 రూపాయలు. అలాగే చిన్న చిన్న శంఖాలను అమ్మివేస్తే అతడికి వచ్చింది 3000 రూపాయలు. చూసారా ఎంత లాభమో! ఇది చూసి రెండవ స్నేహితునికి చాలా బాధ వేసింది. నేను కూడా ఆ చిన్న చిన్న శంఖాలను పారవేయకుండా ఉండుంటే ఇప్పుడు నా దగ్గర కూడా చాలా డబ్బులు ఉండేవి కదా అని. అతడు స్నేహితుడు అతనికి చెప్తాడు, నువ్వు పారవేసిన చిన్న చిన్న శంఖాలను అన్నీ నేను ఒకే దగ్గర కలెక్ట్ చేసి ఇప్పుడు ఈరోజు అమ్మివేయడం జరిగింది. ఇది నాకు వాటి వల్ల 3000 రూపాయలు దొరికాయి అని. ఇది విని రెండవ స్నేహితుడు ఇంకా నిరాశ చెందాడు. ఈ కథ ద్వారా మీకు నేను చెప్పాలి అనుకుంది ఒకటే, చాలా క్లియర్గా చెప్తాను. ఎలాగైతే మనం పెద్ద పెద్ద వాటి కోసము ఎలాగైతే చిన్న చిన్న అవకాశాలను మన చేతుల్లో నుంచి చేజారుస్తున్నామో, మనకు తెలిసి కూడా మనం వాటిని చిన్న అవకాశాలు అని ఇగ్నోర్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఇక్కడ నేర్చుకోవాల్సింది, ముందు దొరికిన చిన్న చిన్న వాటిని ఇగ్నోర్ చేయకండి, అన్నిటినీ ప్రయత్నించండి. ముందు వెళ్ళే కొద్దీ ఈ చిన్న వాటితోనే మీ జీవితం అనేది, మీ ప్రపంచం అనేది ప్రారంభిస్తారు. మీరు ఒక గమ్యాన్ని అంటే ఒక మార్గానికి దగ్గరికి చేరాలి అంటే ఇది ఒక దారిలా చూపడానికి మరియు మీకు ఒక దిశ వైపుగా నడిపిస్తూ ఉంటుంది.
చిన్న చిన్నవని అస్సలు ఇగ్నోర్ చేయకండి. వాటిని ధ్యానంగా గ్రహించండి. నేను మీకు ఇది చెప్పాలి అనుకోవడం లేదు. మీరు చిన్నగానే ఆలోచించండి, చిన్నవాటితోనే ఉండండి, చిన్నగా పనిచేయండి అని చెప్పడం లేదు. నేను మీకు చెప్పాలనుకుంది ఒకటే, మీరు పెద్దగా ఆలోచించండి, కానీ వాటి కోసము చిన్న చిన్న పనులు అంటే చిన్న వాటితోనే ప్రారంభించండి. ఎందుకంటే మీ లక్ష్యం దొరికే వరకు. ఇద్దరు స్నేహితుల లక్ష్యము ఇక్కడ ఒకటే, అదే డబ్బు. మొదటి స్నేహితుడు పెద్దవాటిపైన ఫోకస్ చేశాడు. అలాగే చిన్న వాటి మీద కూడా ఫోకస్ చేశాడు. కానీ రెండవ వ్యక్తి కేవలం పెద్దవాటి మీదనే మాత్రం ఫోకస్ చేశాడు. వాటి కోసము చిన్నవాటిని ఇగ్నోర్ చేయడం జరిగింది. ఇప్పుడు అతని చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. ఆలోచించండి మీరే. మనం పెద్దవాటి కోసము పాకులాడతామే కానీ చిన్నవాటిని అస్సలు పట్టించుకోము. ముందు చిన్న వాటి నుంచి నడిపిస్తేనే కదా మనము ముందుకు వెళ్ళగలుగుతాము. చివరిగా చెప్పాలి అనుకుంది ఒకటి, చిన్న చిన్న మార్పులే పెద్దవాటికి అంతానికి ముగింపు అవుతాయి అని. A life changing story. Content నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanuja unique thinks. For more updates like and share, comment చేయండి.